Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పుడు మనం ఉప్పల్ స్టేడియంగా పేరు పొందిన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం ముందున్నాం. ఈ నెల ఇరవై రెండున ఐపీఎల్ మ్యాచెస్ జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఐపీఎల్ మ్యాచెస్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇండియానే కాదు, వరల్డ్ మొత్తం కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఉప్పల్ స్టేడియంలో మార్చి ట్వంటీ థర్డ్న ఫస్ట్ మ్యాచ్ జరగబోతుంది, Sunrisers versus Rajasthan Royals. ప్రస్తుతం అయితే ఈ ఉప్పల్ స్టేడియం లోపల బాగా హడావుడిగా ఉంది, రెనోవేషన్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అలాగే సన్ రైజర్స్ కలిసి ఈ బాధ్యత నిర్వహిస్తూ ఉన్నాయి. దీన్ని కేవలం క్రికెట్ స్టేడియంగా మాత్రమే కాకుండా స్టేడియం టూరిజంగా కూడా మార్చబోతున్నట్టు క్రి- హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ గారు ప్రకటించారు. ఇప్పటికే ఈ స్టేడియంలోని రెనోవేషన్ వర్క్స్ కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టినట్టు సమాచారం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మ్యాచెస్లో ఏడు మ్యాచెస్ ఉప్పల్ స్టేడియంలో జరగబోతున్నాయి. ఏడు హోమ్ టీం అయినటువంటి సన్ రైజర్స్ ఆడుతుంటే రెండు టెస్ట్ మ్యాచెస్. ఈ ఉప్పల్ స్టేడియంకి ఒక హిస్టారికల్ ఫ్యాక్ట్ అండ్ ఒక హిస్టారికల్ రికార్డు కూడా ఉంది. అదేంటంటే పోయిన సంవత్సరం ఫైనల్స్లో ఇక్కడ హోమ్ టీం అయినటువంటి సన్ రైజర్స్ ఓడిపోయినప్పటికీ best pitch and best ground కేటగిరీలో ఇదే ఉప్పల్ స్టేడియంకి ఐపీఎల్ అవార్డు వచ్చింది. అది ఉప్పల్ స్టేడియం సాధించినటువంటి ఒక అరుదైన ఘనత. మరి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మ్యాచ్లో ఈ ఉప్పల్ స్టేడియం ఎటువంటి ఘనతను సాధించబోతుందో, అలాగే ఈ హోమ్ టీం అయినటువంటి సన్ రైజర్స్ ఎలా విజృంభించబోతుందో తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. ఇప్పుడు మనతో ఒక ఐపీఎల్ క్రికెట్ ఫ్యాన్ ఉన్నారు. సో ఇక్కడ టికెట్స్ కొనుక్కోవడానికి వచ్చారు. ఎక్సైట్మెంట్ గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. మీ పేరు సార్?
నా పేరు Chandrasekhar madam.
Chandrasekhar. Okay, every year I P L matches చూడడానికి వస్తారా?
అవును మేడం.
ఓకే, ఇప్పుడు టికెట్స్ ఎలా ఉన్నాయి సార్? ఎక్కడ కొనుక్కుంటున్నారు?
టికెట్ ఇప్పుడు ఇవ్వట్లేదు మేడం, డైరెక్ట్ ఇవ్వట్లేదు, అన్నీ ఆన్లైన్లో అని చెప్తున్నారు.
ఓకే, సో మీరు ప్రతి మ్యాచ్ చూస్తారా?
ఉమ్, ప్రతి మ్యాచ్ ఏం లేదు, ఏదో ఒక మ్యాచ్ చూడాలని ఇంట్రెస్ట్తో వచ్చినాం మేడం స్టేడియం దగ్గరికి.
ఓకే, మీరు ఒకరే వస్తారా, మీ ఫ్రెండ్స్ అండ్ అందరు వస్తారా?
ఫ్రెండ్స్తో వస్తాం మేడం, ఫ్రెండ్స్తో వస్తాం.
ఓకే, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ డేస్ ఉంది కదా మ్యాచ్కి, సో ఎక్సైట్మెంట్ ఎలా ఉంది మీకు? మీరే
బాగానే ఉంది మేడం, హ్యాపీగానే ఉంది. కాకపోతే టికెట్ దొరికింటే ఇంకా బాగుంటుండే అని చూస్తున్నాం.
ఓకే,
ఆఫ్లైన్లో అయితే ఇస్తలే, కావాలని చూస్తున్నాం.
ఒకరే వస్తారా, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో వస్తారా?
లే ఫ్రెండ్స్ మేడం, ఒక four friends, four members.
ఫ్రెండ్స్ ఎంతమంది? ఏ టీం అంటే ఇష్టం మీకు?
S R S madam.
S R S. Okay, last year performance ఎట్లా ఉండింది? లాస్ట్ ఇయర్ ఫైనల్లో పోయిన
లాస్ట్ ఇయర్ వచ్చేసి పర్ఫార్మెన్స్ బాగుండే మేడం. ఫైనల్ గెలుస్తారని మస్తు ట్రై చేసినాము, కోల్కతా మీద పడిపోయారు. సారీ బాధ అనిపిస్తుంది. ఈసారి త్రీ హండ్రెడ్ అబో
సో ఈసారి గెలుస్తుందన్న హోప్ ఉందా?
ఉంది madam.
Okay okay, thank you అండి.